యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:53, సూర్యాస్తమయం 6:01. తిథి చతుర్దశి మధ్యాహ్నం 2:21 వరకు. నక్షత్రం పూర్వాషాఢ సాయంకాలం 4:02 వరకు. varjam రాత్రి 11:52 నుంచి 1:26 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:32 నుంచి 5:17 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 11:23 నుంచి 12:56 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 3:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషాలు. ఈ చతుర్దశి దాటిన తర్వాత అమావాస్య వస్తున్న దృష్ట్యా పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడానికి అమావాస్య తర్పణములనే పేరుతో ఈరోజే ఇవ్వడం మంచిది. ఇక్కడ మనం ఈ పితృతర్పణ ప్రయుక్తంగా పితృదేవతలకు దానం చేయడం కూడా మంచిది. అంటే వారిని ఉద్దేశించి మనం దానం చేయాలన్నమాట. నిజానికి ఈ శరీరము అలాగే మనకున్న సంపదలు చాలా భాగము మన పితరులే ఇచ్చినవి, అనుగ్రహించినవి. అటువంటి వారి ఆశీర్వచనం పొందాలంటే ఇలాంటి పితృదేవతా ప్రయుక్తమైనటువంటి దివసాలలో వారిని ఉద్దేశించి దానం చేయటం కర్తవ్యం, తప్పనిసరిగా చేయాలి, శ్రద్ధగా చేయాలి. ఆ విధంగా చేయటం వలన సంతానం ఉత్తమమవుతుంది, పౌరులు ఉత్తములవుతారు, చాలా సంపదలు సిద్ధిస్తాయి. నేటి ఆణిముత్యం. సోమరితనమే బానిసత్వం, శ్రమే స్వాతంత్ర్యం.